Hi friends, welcome to Arjun Travel Vlogs. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి జగిత్యాల డిస్టిక్ Dharmapuri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకి వచ్చాము. కార్తీక మాసం మొదటి రోజు గంగా స్నానం చేసి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుందామని ఇక్కడికైతే వచ్చాము. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి విశిష్టత అంటే నవ నరసింహ క్షేత్రాలలో ఇది ఒక క్షేత్రం, పుణ్యక్షేత్రం. ఇది చాలా పవర్ఫుల్ క్షేత్రం. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే యమధర్మరాజు కూడా ఇక్కడ మనకు టెంపుల్ అయితే ఉంటుంది. అది కూడా ఒక మంచి విశిష్టత ఉంది. సో మొదటగా మనం ఇక్కడికి వచ్చి ఇప్పుడే కార్ అయితే పార్కింగ్ చేశాము. తర్వాత ఇప్పుడు మనం గంగా స్నానం చేద్దాం, పూజ చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగుముఖం పడదాం. సో ఇక్కడ మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏంటి విశేషాలు అనేది స్టెప్ బై స్టెప్ పూర్తి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి, వీలైతే కమెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, వీడియోలోకి వెళ్దాం.
చూస్తున్నారు కదా, ఇదే Dharmapuri యొక్క గంగ. చాలా బాగుంటుంది. అయితే కొన్ని వాటర్ అయితే పంపించేశారు, కొన్ని ఇప్పుడు హోల్డ్ చేసి పెట్టారు. అంతకుముందు గంగ పారుతున్నప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు గంగా వాటర్ అనేది అక్కడ మనకు ఆపేశారు. సో కొన్ని నీళ్ళన్నీ ఆగిపోయాయి. బాగుంది. వాటర్ అయితే ఎక్కువ కూడా మనకు డిస్టర్బెన్స్గా అయితే ఏం లేవు. చాలా బాగుంది. వెళ్దాం, వెళ్ళి స్నానాలు అవి ఆచరిద్దాం. స్నానాలు అవి ఆచరించిన తర్వాత టెంపుల్ దర్శనానికి అయితే వెళ్దాం. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా అంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మేము చాలాసార్లు ఫ్యామిలీతో మేమైతే ఇక్కడికి రావడం జరిగింది. మా పిల్లలు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతిసారి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చాలాసేపు ఈ నీళ్ళలో ఈత కొడుతుంటూ ఆడుకుంటారు. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, గంగానదిని మీకు పూర్తిగా అయితే పూర్తిగా చాలా బాగా చూపిస్తున్నాను. నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎక్కడ కూడా మనకు ఇబ్బందిగా లేదు. స్నానం చేద్దాం.
కార్తీక మాసంలో మొత్తానికైతే గంగా స్నానం అయితే అయిపోయింది. మొదటి రోజు కదా, రష్ ఎక్కువ ఏం లేదు. ఇప్పుడైతే మేము డ్రెస్ చేంజ్ చేసుకున్నాం, స్నానాలు చేసేసుకున్నాం. సో ఇక్కడి నుంచి ఒక 1 to 2 kilometres అట్లా ఉంటుంది టెంపుల్కు. అక్కడికి వెళ్ళి టెంపుల్ దగ్గర కార్ పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుందాం. అక్కడ మీకు లోపల ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తాను నేను. పదండి వెళ్దాం.
చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్కు వెళ్ళే రోడ్డు. చాలా చిన్నగా ఉంటుంది, చాలా ఇరుకుగా కూడా ఉంటుంది. కాకపోతే మన ఈ కార్లు, ఆటోలు వెళ్ళొచ్చు రావచ్చు, చాలా బాగుంటుంది. Dharmapuri క్షేత్రంలో చాలా వరకు చాలా టెంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. బ్రాహ్మణ్స్ కూడా చాలామంది ఉంటారు ఇక్కడ. సో మనం ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనమైతే టెంపుల్ వద్దకు వెళ్దాం. టెంపుల్ వరకు కూడా మనం వెహికల్ తీసుకెళ్ళచ్చు, వెహికల్లో వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాకపోతే కొంచెం చిన్నగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సో ఇదే దారి గుండా టెంపుల్ వరకు ఇలాగే వే ఉంటుంది. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా. సో రష్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి రైట్ సైడ్లో బైపాస్ నుంచి బయట నుంచి అయితే అక్కడ గ్రౌండ్లో వెహికల్ పెట్టేసి అక్కడ నుంచి మనం టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు రష్ అనేది లేదు, జనాలు ఎక్కువగా లేరు. సో అందు గురించి మనం ఈ గేట్ అనేది ఎత్తివేశారు. సో మనం టెంపుల్ వరకు ఇదే వే నుంచి అయితే మనం టెంపుల్ వరకు వెళ్దాం. వెళ్ళేసి అక్కడ టెంపుల్ ముందే కార్ పార్కింగ్ చేసుకొని టెంపుల్ అయితే మీకు నేను చూపించడానికి చాలా ప్రయత్నం చేస్తాను. Dharmapuri అనేది ఎన్నో దేవాలయకు ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ సత్యవతి ఆమె యొక్క సత్యాన్ని నిరూపించుకోవడానికి ఉసుకతో ఒక ధ్వజస్తంభాన్ని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. సో చాలా బాగుంటుంది, అది కూడా మీకు నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. యమరాజు యొక్క దేవాలయం, ఆ యొక్క దేవాలయం ఆ యముని యొక్క విగ్రహం ముందు మనం ఒక గండ దీపం ఉంటుంది. ఆ దీపంలో కనుక మనం నూనె పోస్తే గండాలు తొలగిపోతాయని చెప్పి ఇక్కడ భక్తులైతే నమ్ముతారు. సో మేము కూడా చాలాసార్లు పోసాము. సో ఇప్పుడు కూడా పోస్తాము. సో చూడండి, ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, ఇదే ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. సో చూస్తున్నారు కదా, వెళ్దాం లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం. ముందుగా అయితే మనం కార్ పార్కింగ్ చేసుకుందాం. కార్ పార్కింగ్ చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ వద్ద అయితే ఉన్నాము, లోపలికి వెళ్తున్నాము. వెళ్దాం. వెళ్తూ ఇంకా లోపల మనకు ఏమేమి దేవాలయాలు ఉన్నాయి, ఏంటి ఇక్కడ విశేషాలు అనేది పూర్తిగా చూసుకుందాం. సో ముందుగా మనమైతే ఇక్కడ కాళ్ళవి కడిగేసుకొని లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్తూ ఉంటే మనకు మొట్టమొదటిగా మనకు ఏం టెంపుల్స్ దర్శనం ఇస్తాయి ఏంటనేది మీకు నేను ఈ స్టెప్ బై స్టెప్లో అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. లక్ష్మీ నరసింహస్వామి విష్ణు అవతారాల్లో ఒక అవతారం అని మనందరికీ తెలుసు. సో ఈ నవ నరసింహ క్షేత్రాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అయితే ఉన్నాయి 9 లక్ష్మీ నరసింహ క్షేత్రాలు. సో ఇప్పటివరకు నేను ఒక 4-5 వరకు అయితే దర్శనం చేసుకున్నాను. ఇప్పుడు ఆరో క్షేత్రం అయితే దర్శనం చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు. వీలైతే మనం ఒకసారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. జనాలు ఎక్కువ లేరు లోపల. సో లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళగానే మనకు మొట్టమొదటిగా కనిపిస్తుంది కదా, ఇదే యముని యొక్క ఆలయం. ఇక్కడే మనము నూనె కనుక దీపంలో పోస్తే గండాలు అనేటివి తొలగిపోతాయని చెప్పి అయితే ఇక్కడ పూజారి అయితే చెప్తున్నాడు. పూజారి మన గోత్రనామాలతోనైతే ఇక్కడ పూజ చేస్తూ ఆ యమ గండం అయితే తొలగిపోవాలని చెప్పి మనకు అభిషేకం అర్చన అది చేపించేసి ఆ నూనె అందులో పోపిస్తారు. సో ముందుకు వెళ్దాం. మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. టెంపుల్ లోపల మనకు ఏ విధంగా ఉందో అయితే మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను.
టెంపుల్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా మంచి ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో విష్ణుమూర్తి పడుకున్నాడు కదా, అక్కడైతే మనకు అద్దాల ఉయ్యాల అని చెప్పి అయితే కనిపిస్తుంది. 10 రూపాయల దర్శనం టికెట్, అది చాలా బాగుంటుంది. సో మనం మీకు ఈ టెంపుల్ బ్యాక్ సైడ్లో చూపిస్తున్నాను. ఇక్కడ వేద ఆశీర్వచనం అనేది ఇక్కడ ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు లోపల లక్ష్మీనరసింహస్వామికి అభిషేకాలు, అర్చనలు కూడా జరిపిస్తారు. సో మనం టోకెన్ తీసుకోవాలి, టికెట్ అక్కడే మనకు టెంపుల్ లోపలే ఇస్తారు. టెంపుల్ లోపల మనం టోకెన్ తీసుకొని అర్చన, అభిషేకం ఏవైతే ఉన్నాయో సో మనం దాని ద్వారా తీసుకొని అయితే మనం చేసుకుంటే సరిపోతుంది. సో మీకు అక్కడ ఏమన్నా డౌట్ ఉన్నా కానీ అక్కడ మనకు లోపల టెంపుల్కి సంబంధించిన ఉంటారు, వాళ్ళను మనం సంప్రదిస్తే వాళ్ళు మనకు పూర్తిగా అయితే పూర్తిగా మనకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తారు. టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను నేను. ఇది బయట సైడ్లో ఉంటుంది, వెంకటేశ్వర గుడి ముందు ఉంటుంది. సో వెంకటేశ్వర గుడి కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా అయితే మనకి ఇక్కడ లోపలనే ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కళ్యాణ మండపం కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో కళ్యాణాలు కూడా ఇక్కడ జరిపిస్తారు. పదండి, మనం ఇంకా అక్కడ మనం చూసుకుంటూ అయితే వెళ్దాము. ఇక్కడ ఇంకా ఏమున్నాయి ఏంటి అనేది అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే నేను చెప్తాను. సో ఇది మనం ఈ టెంపుల్ బయట నుంచి వచ్చే ప్రదేశం. సో ఇక్కడ కొన్ని షాపింగ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో మనం అన్నదానానికి కానీ ఇంకేదైనా విరాళంగా మనం ఇచ్చేటి కూడా అక్కడ విరాళం కౌంటర్ అయితే ఒకటి ఉంటుంది. సో ఆ కౌంటర్లో కూడా మీకు నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. నేను ప్రతిసారి అన్నదానానికి అయితే ఇక్కడికి వచ్చినప్పుడల్లా కొంచెం విరాళంగా అయితే ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. సో ఇంతకుముందు మీకు చెప్పాను కదా, యముడి టెంపుల్ ప్లస్ హనుమంతుని యొక్క గుడి. సో ఇక్కడ అయితే వీడియో అలౌ లేదు అని చెప్తున్నారు. సో అందు గురించి నేను ఎక్కువ వీడియో అయితే మీకు చూపించడం లేదు, మామూలుగా అయితే చూపించాను. సో ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కి ఎదురుగా అయితే ఈ ధ్వజస్తంభం అయితే ఉంది కదా, ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. వెంకటేశ్వర స్వామి దేవాలయం దర్శనం చేసుకుంటూ మనం బయటకు వచ్చిన తర్వాత మనకు ఎదురుగానే ఈ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మండపం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేవుని కళ్యాణం కానీ, సో మనలో ఎవరైనా టెంపుల్ లోపల కళ్యాణం చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఇక్కడ కళ్యాణం అయితే చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి, ఇప్పుడు అవన్నీ మేము దర్శనం చేసుకున్నాము, కూర్చున్నాము. సో మా అబ్బాయి నేను ప్రసాదం గురించి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ప్రసాదంలో పులిహోర ఉంటుంది, లడ్డు ఉంటుంది, పొంగలి ఉంటుంది, సిరా ఉంటుంది. ఇక్కడ మెయిన్గా ఏంటంటే సిరా అనేది అయితే చాలా అంటే చాలా ఫేమస్, చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. సో నేను ప్రతిసారి వచ్చినప్పుడు అయితే స్వీట్ సిరా అయితే కంపల్సరీగా మా చిన్నోడికి చాలా ఇష్టం, తీసుకుంటాను నేను. సో చూద్దాం ఇక్కడ ఏముంది ఏంటి అనేది అయితే మీకు పూర్తిగా అయితే నేను మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. టోకెన్స్ అయితే తీసుకున్నాను. ఈరోజు సిరా అయితే లేదని చెప్తున్నారు. సో ఓన్లీ పులిహోర అయితే తీసుకున్నాను. పులిహోర ప్యాకెట్లు తీసుకుందాం, తీసుకొని వెళ్ళి తినేద్దాం. తినేసి మళ్ళీ తిరుగు ముఖం ఇంటికైతే వెళ్ళిపోదాం. జనాలు అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు, అందుకోసమే మనకు ఎక్కడ కూడా ఇబ్బంది అనేది జరగలేదు. సో పులిహోర తీసుకున్నాం, తీసుకొని బయటకైతే వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ ప్రసాదాలలో చూపెట్టరు నాకు. ఇక్కడ ప్రసాదాల్లో ఫేమస్ అయితే మనకు పులిహోర ఉంటుంది, ఇంకా సిరా ఉంటుంది. ఈరోజు సిరా లేదు, మనకు ఓన్లీ పులిహోర దొరికింది. సో తినేద్దాం పదండి.
మొత్తానికి టెంపుల్ నుంచి బయటకు వచ్చాము. మీకు ఇక్కడ ఇంకొక విశేషం అని చెప్పాను కదా, సత్యదేవి యొక్క సత్యాన్ని నిరూపించుకోవడం కోసం ఉసుకతో ధ్వజస్తంభాన్ని అయితే నిర్మించిందని చెప్పాను కదా. సో అదే మీకు ఇప్పుడు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇదే సత్యవతి యొక్క దేవాలయం. లోపల దాకా వెళ్దాం, లోపలికి వెళ్ళి మనం ఇక్కడ చూద్దాం. చాలా అంటే చాలా ఎంత పవర్ఫుల్ అంటే చూడండి, ఆమె యొక్క సత్యాన్ని నిరూపించుకోవడం కోసం ఉసుకతో ఒక ఉసుకని మనం చేతిలో తీసి ఇట్లా పోస్తే అదే ఒక ధ్వజస్తంభం అయింది. ఇదే చూస్తున్నారు కదా, ఇదే ధ్వజస్తంభం అయింది. సో అప్పట్లో ఈ ధ్వజస్తంభాన్ని ముట్టేవాళ్ళు. సో అలా ముడుతూ ముడుతూ ఏమైపోయిందంటే ఎక్కువ పాపాత్ముల ఎక్కువగా అంటే పనికిరాని వాళ్ళ ఏంటో కానీ అది ముట్టడం వల్ల అది స్తంభంగా అయితే గట్టిగా మారిపోయింది. సో ఇప్పుడు దాన్ని ఎవరు ముట్టడానికి అలవు లేదు, అది మొత్తం క్లోజ్ చేశారు. సో లోపల దాకా అయితే వెళ్ళి చూపిస్తున్నాను చూడండి, ఆ నామాలతో ఉన్నది చూడండి, అదే ధ్వజస్తంభం. అక్కడ కింద అమ్మవారు సత్యవతి అమ్మవారిని అయితే అక్కడ మనకు విగ్రహ రూపంలో పెట్టారు. సో చాలా బాగుంది. ఇది ఈరోజు యొక్క ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రం యొక్క ఆలయ విశేషాలు, విశిష్టతలు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా, మేమైతే ఎంత రష్ ఉంటుందో అనుకున్నాం కానీ చాలా అంటే పీస్ఫుల్గా తక్కువ రష్లో ఆహ్లాదకరంగా చాలా అంటే చాలా బాగా మొత్తం అన్ని దేవాలయాలు అయితే దర్శనం చేసుకున్నాము. సో మా కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. కార్ దగ్గరికి వెళ్ళి ఇక ఇంటికి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఉన్న విశిష్టమైన దేవాలయాలు అన్నైతే మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపెట్టాను. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటాను.
ఇక్కడ మనం యమధర్మరాజు టెంపుల్ కూడా చూసాము. దేశంలో ఎక్కడ కూడా మనకు యమరాజు టెంపుల్ అనేది ఇక్కడ కనిపించదు. మనకి Dharmapuri క్షేత్రంలో యమరాజు టెంపుల్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాంతోపాటు మనకి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా లోపల ఉంది. సో సాక్షాత్తు మనం తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆకారంతో సేమ్ అలాగే ఉన్నట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. సో దాంతోపాటు వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. గంగా స్నానం చేసుకొని ఫస్ట్ మనం గంగా స్నానం చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. చేసుకొని పులిహోర తీసుకొని తిన్నాము, కాసేపు కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడు రెడీ అయినాము. సో ఇది ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends. మీరు సపోర్ట్ చేస్తే కనుక నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇంకా కొంచెం మోటివేట్ అయ్యి ఇంకా మీకు మంచి మంచి మనకు హిందూకు సంబంధించిన టెంపుల్స్, కల్చర్స్ మనం, ఎందుకంటే ఈ తరం పిల్లలైతే ఈ యొక్క టాపిక్స్, ఈ టెంపుల్ యొక్క విశిష్టత అయితే మర్చిపోతున్నారు. సో వాళ్ళ గురించి అయినా మనం ఈ యొక్క కంటెంట్ ఉంచుకోవడానికి నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి మనసారా భావిస్తున్నాను. Thank you friends. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you. Bye bye.